హలో పిల్లలు ఎలా ఉన్నారు ఉన్నారుషాద్ ఖాన్ సార్ వెల్కమ్ బ్యాక్ టు మై వే మరి పిల్లలు హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా ఇంపార్టెంట్ లెక్కలు వందకు వంద మార్కులు అనేటటువంటి సిరీస్ లో కోఆర్డినేట్ జామెటర్ నుంచి మనం ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తున్నాము మరి మరొక ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ తో మీ ముందుకు రావడం జరిగింది ఎయిట్ మార్క్ ఇక్కడ అబ్జర్వ్ చేయండి టూ స్టూడెంట్స్ రాము అండ్ సోము సాల్వ్ ద ప్రాబ్లమ్ ఆఫ్ ఫైండింగ్ ట్రైన్ సెక్షన్ పాయింట్స్ చేసాం సేమ్ అదే విధంగా చేద్దాం మరి ఎవరు కరెక్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక్కడ ఒక లైన్ సెగ్మెంట్ ఏ ఏ కోఆర్డినేట్స్ ఆర్ అండ్ అండ్ లెట్ పి ట్రై సెక్షన్ చేస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక యూనిట్ ఇక్కడ నుంచి ఇక్కడికి టోటల్ టూ యూనిట్స్ వన్ రేషియోలో డివిజన్ చేస్తుంది ఫస్ట్ మనం on p కోఆర్డినేట్స్ ఫైండ్ అవుట్ చేద్దాం తర్వాత q కోఆర్డినేట్స్ ఫైండ్ అవుట్ చేసి ఎవరు కరెక్టో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సి గివెన్ పాయింట్స్ గివెన్ పాయింట్స్ ఆర్ వాట్ a ఇస్ 4, comma, minus -1 అండ్ b ఇస్ -2, comma, minus -3 లెట్ లెట్ p, q r ట్రై సెక్షనల్ పాయింట్స్ ట్రై సెక్షనల్ పాయింట్స్ ట్రై సెక్షనల్ పాయింట్స్ అనుకుందాం మరి ఇందులో వచ్చేసి పి వచ్చేసి మనకు వన్ ఈజ్ టు డివిజన్ చేస్తుంది అనమాట దెన్ పి డివైడ్స్ ఏవి డివైడ్స్ ఏవి ఇన్ వన్ ఈస్ టు రేషన్ వన్ ఇస్ టూ టూ రేషియో ఫోర్ ఇందులో ఎం వన్ ఎం వన్ అని వన్ అన్నాం ఎం టూ ని అనుకోండి తర్వాత ఇది ఎక్స్ వన్ వై వన్ ఎక్స్ వన్ ఇస్ ఫోర్ ఎక్స్ టూ ఈజ్ మైనస్ టూ వై వన్ వై వన్ ఈజ్ మైనస్ వన్ అండ్ వై టూ ఈజ్ మైనస్ త్రీ మరి సెక్షన్ ఫార్మ్ వాడి

m1 y2 plus m2 y1 divided by m1 plus m2. Substitution D, then x is equals to m1 is what? 1. See 1 into x2 is minus 2 plus m2 is 2. 2 into x1 is how much? It is 4 divided by 1 plus 2 and y equals to m1 is 1. y2 y2 is minus 3. Plus m2 is 2 2 into y 1. Y1 is minus minus 1 divided by 1 plus 2. Then see x equals to 1 into minus 2 is minus 2 plus 2 4 z divided by 3. Y equals to 1 into minus 3 is minus 3. 2 into minus 1 is minus 2 divided by 3. సిధాన్ని ఎక్స్ ఈక్వల్స్ టు మైనస్ టూ ప్లస్ ఎయిటీ సిక్స్ సిక్స్ బై త్రీ అండ్ వై ఈక్వల్స్ టు మైనస్ త్రీ ప్లస్ మైనస్ టూ మైనస్ ఫైవ్ బై త్రీ మైనస్ ఫైవ్ బై త్రీ ఇక్కడ క్యాన్సిలేషన్ చేసి త్రీ వన్ త్రీ టూ జ్ సో దోర్ పీ కోఆర్డినేట్స్ పీఈ ఈక్వల్స్ టూ కామా మైనస్ ఫైవ్ బై త్రీ టూ కామా మైనస్ ఫైవ్ బై త్రీ ఎవరికి వచ్చింది రాముకి వచ్చింది అనమాట సో మేబీ రాముని కరెక్ట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది అయినా కూడా మనం క్యూ క్యూ కోఆర్డినేట్స్ కూడా ఫైండ్ అవుట్ చేద్దాం నౌ లెట్స్ సీ క్యూ కోఆర్డినేట్స్ క్యూ కోఆర్డినేట్స్ ఏమైతాయి ఏబిని క్యూ ఏ రేషియోలో డివిజన్ చేస్తుంది ఏ రేషియోలో డివిజన్ చేస్తుంది డివైడ్స్ ఇన్ ద రేషియో ఆఫ్ టూ ఇస్ టు వన్ టూ ఇస్ టు వన్ ఇక్కడ ఏ కోఆర్డినేట్స్ ఏ కోఆర్డినేట్స్ ఏమీ ఫోర్ కామా మైనస్ వన్ ఫోర్ కామా మైనస్ వన్ అండ్ బి కోఆర్డినేట్స్ ఆర్ మైనస్ టూ కామా minus 3. Okay. The 2 is to 1 ratio division is. See, q divides a b, q divides a b in 2 is to 1 ratio. 2 is to 1 ratio. In the law, m1 is 2, sorry, m2 is 1, x1, x1 is 4, x2 is minus 2. वै वनज मैनस वन वै टू मैनस्ट सो सक सूशन दी एक्स टू बट वन प्लस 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 x equals to m1 is what it is 2 so 2 into x2 is what it is minus 2 plus 1 into x1 is 4 divided by 2 plus 1 give like y equals two. m1 is 2 2 into y2 is minus 3 plus 1 into y1 is minus 1 divided by 2 plus 1 then x equals to 2 into minus 2 is minus 4, 1 into 4 is 4 divided by 3. Then y equals to 2 into minus 3 is minus 6, 1 into minus 1 is minus 1 divided by 3. So you can, uh, x equals to minus 4 plus 4 method it is 0. So 0 by 3 which is 0 and here y equals to minus 6 plus minus 1 minus 7 by 3. So therefore q coordinates q is జీరో కామా మైనస్ సెవెన్ బై త్రీ టు క్యూ కరెక్ట్ గా వచ్చిందో చూడండి ఎస్ అగైన్ రాము సో హియర్ రాము ఈస్ కరెక్ట్ సో ఇక్కడ ట్రై సెక్షనల్ పాయింట్స్ రాద్దాం దోర్ ట్రై సెక్షనల్ పాయింట్స్ ఆఫ్ ఏబి పాయింట్స్ ఆఫ్ ఏవి ఆర్ వట్ వన్ ఈజ్ టూ కామా మైనస్ ఫై బై త్రీ టూ కామా మైనస్ ఫై బై త్రీ అండ్ అనదర్ వన్ ఈ జీరో కామా మైనస్ సెవెన్ బై సో దేర్ ఫార్ రాము ఈజ్ కరెక్ట్ రాము ఈజ్ కరెక్ట్ అని మనం ఈ విధంగా డిసైడ్ చేయడం జరుగుతుంది అనమాట హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒక వేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికి అయితే మీరు భావిస్తారు తప్పక తప్పగా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై